మామిడి విత్తనం ఇంతే ఉంటుంది, కానీ అందులో ఉన్న జీవాన్ని మనం మట్టిలో వేస్తే ఏమవుతుందండి? అది మహావటవృక్షం అవుతుంది. గమనించారా? అలాగే వాక్యం విత్తనం. ఈ విత్తనం హృదయం అనే భూమిలో మంచి నేలను పడినప్పుడు అది సారం హృదయములోనికి జొరబడి మన జీవితంలో దాని కార్యం ఫలభరితమైన స్థితి మనకు కలిగిస్తూ ఉంది. ఈ విత్తనం విత్తనంగా ఉంటే మనకు సత్తువ ఉండదు. ఈ విత్తనములిన్ సత్తువ హృదయం అనే నేల మీద విత్తబడినప్పుడు, నాటినప్పుడు మన హృదయానికి అది జీవం, బలం, ఆరోగ్యం, ఆయుష్కాలం, సర్వ శరీరమునకు స్వస్థత దయచేయునది. అందుకే ఓ దేవుని బిడ్డ, ఈ విత్తనం నాటాలి. ఎక్కడ నాటాలి? అంతరంగములో మంచి నేలను నాటాలి.